తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు కీలక వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ నేతలు బీజేపీ వైపు చూస్తున్నారంటూ హాట్ కామెంట్స్ చేశారు. బీజేపీలో చేరే నేతలకు ఆహ్వానం పలుకుతున్నామని తెలిపారు రామచంద్రరావు. కాంగ్రెస్, బీఆర్ఎస్లపై ప్రజలకు నమ్మకం లేదన్న Telangana B J P chief double engine సర్కార్తోనే అభివృద్ధి సాధ్యమన్నారు.
మేమేం తీసుకోవట్లేదు, వాళ్ళే మా దగ్గరకు వస్తూ ఉన్నారు. మేము తీసుకోవడంలో మీరు ఆకర్షణ వచ్చు, కానీ వాళ్ళు మాకు ఆకర్షితే మా దగ్గరకు వస్తున్నారు. చాలామంది మాతో టచ్లో ఉన్నారు. ఇప్పుడు కేవలం మాజీలు వస్తున్నారు. మీరు చూడండి, రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ మీద, కాంగ్రెస్ మీద వాళ్ళ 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 ప్రజాప్రతినిధులకి నమ్మకం లేదు, ప్రజలకు నమ్మకం లేదు, నాయకులకు నమ్మకం లేదు. కాబట్టి వాళ్ళు ఆల్టర్నేటివ్గా భారతీయ జనతా పార్టీ చూస్తున్నారు, భారతీయ జనతా పార్టీ వైపు వస్తున్నారు. మేము కూడా ఆహ్వానిస్తున్నాం, మా పార్టీ రాండే, పార్టీని బలపరచండి, తెలంగాణ ప్రజలకు ఒక డబుల్ సర్కార్ ఇంజన్ ఇద్దామని చెప్పేసి కూడా మేము ఎక్కడ కూడా మేము వాళ్ళని ప్రలోభించాం, లేకుంటే భయపెట్టించి ఎక్కడ కూడా మేము మా పార్టీలో తీసుకోవట్లేదు. అందరూ స్వచ్ఛందంగా మా పార్టీలో చేరుతున్నారు, చేరాలని కూడా మేము కోరుతా ఉన్నాం.